హలో అండి, welcome to S S K kitchen. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కి వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ fruit salad అండి. అన్నీ ఇంట్లో దొరికే వాటితోటే హెల్తీగా పిల్లలకి నచ్చేలా, పెద్దవాళ్ళకి పిల్లలకి అందరికీ నచ్చేలా ఎలా చేయాలో చేసి చూపిస్తున్నానండి. ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి ఈ రెసిపీ. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై మందపాటి గిన్నె పెట్టి ఒక ముప్పావు లీటర్ పాలు తీసుకున్నానండి. పాలు నేను ఫ్రెష్ గేదె పాలు తీసుకున్నాను. గేదె పాలు దొరకకపోతే ప్యాకెట్ పాలైనా తీసుకోవచ్చండి. పాలు అడుగు పట్టకుండా మేగడ కట్టకుండా మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు పాలు బాగా మరగనివ్వాలండి. అలా మరిగిన పాలలో నేను ముప్పావు కప్పు పంచదార వేసానండి. పంచదార కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చండి. పాలలో పంచదార వేసిన తర్వాత అండి పంచదార కూడా బాగా కలిపి మరొక రెండు నిమిషాలు అడుగు పట్టకుండా పాలని కలుపుకుంటూ మరిగించాలండి. అలా మరిగిన తర్వాత ఒక పక్కన పాలు మరుగుతుండగా మరో పక్క గిన్నెలో నేను ఒక వంద గ్రాములు పాలు తీసుకున్నానండి. ఆ పాలలో రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసి కార్న్ఫ్లోర్ ఉండలు లేకుండా చాలా స్మూత్గా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. మరుగుతున్న పాలల్లో కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసిన వెంటనే కలుపుకోవాలండి, లేదంటే అడుగు పెట్టి గడ్డలు కట్టే అవకాశం ఉంటుందండి. అందుకని కలుపుకుంటూ దగ్గరగా ఉడకనివ్వాలండి. అలా బాగా కలుపుకుంటూ సన్నని మంట మీద ఈ పాలు మిశ్రమం చిక్కబడే వరకు మరగనివ్వాలండి. కార్న్ఫ్లోర్ మిశ్రమం వేసాక నాకు ఒక్క నిమిషం ఉడికిందండి. ఈ కన్సిస్టెన్సీకి వచ్చిందంటే సరిపోద్దండి. మనం దింపేసుకున్నాక తర్వాత కూడా గట్టి పడుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పైన మేగడ కట్టకుండా చల్లారే వరకు కలుపుతూ ఉండాలండి, లేదంటే పైన మేగడ కట్టే అవకాశం ఉంటుందండి. ఒక పక్క కలుపుకుంటూ ఇది చల్లారే లోపు నేను ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకున్నానండి. యాపిల్, అరటిపండు ముక్కలు, దానిమ్మ గింజలు, ద్రాక్ష పండు ముక్కలు, డ్రాగన్ ఫ్రూట్ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. అరటిపండు ముక్కలు, యాపిల్ ముక్కలు నేను లాస్ట్లో కట్ చేసుకున్నానండి, లేదంటే రంగు మారిపోయే అవకాశం ఉందండి. ఇప్పుడు ఈ పాల మిశ్రమం బాగా చిక్కబడింది, చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ చల్లారిన పాల మిశ్రమంలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నీ వేస్తున్నానండి. పిల్లలేంటి పెద్దవాళ్ళేంటి ఫ్రూట్స్ విడిగా ఇస్తే ఎవరు పెద్దగా తినరండి. ఇలా సలాడ్ కింద చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఈ ఫ్రూట్స్ అన్నీ వేసిన తర్వాత అండి ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత నచ్చితే ఇలా తినేయచ్చండి, లేదంటే ఫ్రిడ్జ్లో రెండు గంటలు ఉంచండి. చల్లబడిన తర్వాత కూడా తీసి తినచ్చండి.
నేను ఫ్రిడ్జ్లో రెండు గంటలు ఉంచిన తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇది చాలా హెల్దీ, టేస్టీ, చాలా బాగుంటుందండి. ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కలపలేదు కాబట్టి అండి ఎటువంటి డౌటు లేకుండా తినొచ్చండి. ఇలా హెల్దీగా ఈజీగా ఇంట్లోనే మీరు కూడా మీ పిల్లలకు చేసి పెట్టండి, చాలా తృప్తిగా ఉంటుందండి. ఇంట్లో ఇలా పిల్లలకు చేసి పెట్టామంటే మనకు కూడా చాలా ఆనందంగా ఉంటుందండి. వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. మీరు ఎంతమందికి సలాడ్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కి ఒక లైక్.